హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు దెయ్యం భూమి నుండి బయటకు వచ్చింది. ఒక దెయ్యం భూమి నుండి బయటకు వచ్చి ఒక అమ్మాయిని ఎలా బంధించిందో ఈ వీడియోలో చూద్దాం. రీమా అనే అమ్మాయి కథ ఇది. రీమాకు చిన్నప్పటి నుండి దెయ్యం కథలు చదవడం మరియు వాటి వీడియోలు చూడటం చాలా ఇష్టం. రీమాకు దెయ్యాల గురించి తెలుసుకోవడం ఎంత ఇష్టమో ఆమెకు దెయ్యాలంటే కూడా అంతే భయం. చిన్న శబ్దం కూడా విని రీమా భయపడేది. ఇలా కాలం గడిచిపోయింది మరియు వెంటనే రీమా పెళ్లికి అర్హత సాధించింది. రీమా కుటుంబీకులు ఆమెకు మంచి అబ్బాయిని కనిపెట్టి పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత రీమా తన అత్తమామల ఇంటికి వెళ్లి అక్కడ తన జీవితాన్ని చాలా చక్కగా గడపడం ప్రారంభించింది. ఇంటి పరిస్థితి బాగాలేదు. డబ్బు లేకపోవడంతో రీమా భర్త ఆమెను ఊరిలోనే వదిలేసి వేరే ఊరికి పనికి వెళ్లడంతో కొంత ఆదాయం వచ్చి ఇంటి పరిస్థితి బాగుపడింది. రీమా భర్త పేరు సంతోష్. సంతోష్ అక్కడ పనిచేయడం ప్రారంభించాడు మరియు నగరం నుండి గ్రామానికి డబ్బు పంపడం ప్రారంభించాడు. పరిస్థితి సక్రమంగా మారడంతో ఒకరోజు రీమా సంతోష్తో మాట్లాడుతూ, తాను కూడా నగరాన్ని సందర్శించాలనుకుంటున్నాను, నన్ను నీ దగ్గరకు తీసుకెళ్ళండి. సంతోష్ తన కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. అందరూ సరే అన్నారు. కోడలు కూడా కొంతకాలం నగరానికి తీసుకువెళ్ళు అని చెప్పారు. ఆ తర్వాత సంతోష్ తన ఆఫీసుకు సెలవు తీసుకుని రీమాను తీసుకుని గ్రామానికి వచ్చాడు. నగరానికి చేరుకున్న తర్వాత అద్దె ఇంట్లో బతకడం ప్రారంభించారు. అక్కడ ఇతర అద్దెదారులు కూడా నివసిస్తున్నారు. రీమాకు పొరుగున ఉండే సుమన్ అనే అమ్మాయితో స్నేహం ఏర్పడింది. కొన్ని రోజులు బాగా గడిచిన తర్వాత ఒక రాత్రి బాధాకరమైన గొంతుతో ఒక వ్యక్తి అరుస్తున్న శబ్దం రీమాకు వినిపించింది. ఇది విన్న రీమా భయంతో మేల్కొంది మరియు తన అపోహను గ్రహించి తిరిగి నిద్రలోకి జారుకుంది. ఆ తర్వాత ప్రతి రాత్రి ఈ క్రమం కొనసాగింది. ఆ తర్వాత ఓ రాత్రి రీమా సంతోష్కి ఈ విషయానికి చెప్పింది. ఇది రీమా భ్రమ అని సంతోష్ భుజం తట్టాడు. ఒకరోజు రాత్రి సంతోష్ పని నిమిత్తం బయటకు వెళ్ళాడు. ఆ రాత్రి రీమా ఒంటరిగా నిద్రపోతోంది. అప్పుడు హఠాత్తుగా ఒక నీడ వచ్చి ఆమె మంచం దగ్గర నిలబడి రీమా పేరు పిలవడం ప్రారంభించింది. రీమా భయంతో గట్టిగా అరిచింది. రీమా అరుపులు విని ఇరుగు పొరుగున ఉండే ఆమె స్నేహితురాలు సుమన్ ఆమె ఇంటికి వచ్చింది. కానీ అప్పటికీ ఆ నీడ కనుమరుగైంది. మరుసటి రాత్రి రీమా తన కలలో అదే నీడను చూసింది. ఆ నీడ తన చితాభస్మాన్ని ఈ గది కింద పాతిపెట్టిందని, వాటిని బయటకు తీసి అతన్ని విడిపించిందని కలలో చెప్పింది. రీమా కలలోంచి భయంగా లేచింది. ఈ విషయాన్ని ఆమె తన భర్త సంతోష్కి చెప్పగా సంతోష్ అందుకు అంగీకరించకపోవడంతో తిరిగి నిద్రపోయింది. సంతోష్ పనికి వెళ్ళిన మరుసటి రోజు రీమా గదిని తవ్వడం ప్రారంభించింది. కాని అక్కడ ఒక పెట్టె మాత్రమే కనిపించింది. రీమా పెట్టె తెరవగానే పెద్ద శబ్దంతో నల్లటి నీడ బయటకు వచ్చి రీమా శరీరంలోకి ప్రవేశించింది. అప్పటి నుంచి రీమా జీవితం పరమ నరకంగా మారింది. రీమా అందరితో మాట్లాడటం మానేసింది. పదే పదే మందు తాగాలనిపించింది. ఎంత తిండి తిన్నా కడుపు నిండలేదు. ఇదంతా చూసిన సంతోష్లో ఆందోళన మొదలైంది. రీమా ఆత్మహత్యకు కూడా ప్రయత్నించినప్పుడు సంతోష్ తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఆమెను తన గ్రామానికి తీసుకెళ్లాడు. అక్కడ కూడా రీమా అదే కార్యకలాపాలను కొనసాగించింది.
రీమా ఏదో దెయ్యం ప్రభావంలో ఉందని రీమా అత్తగారు, మామగారు గ్రహించారు. దాంతో రీమాను దర్గాకు తీసుకెళ్లారు. అక్కడ ఒక బాబా రీమా నుండి దెయ్యాన్ని తీసివేసి ఆమె చేతికి దారం కట్టాడు. ఆ తర్వాత రీమా కోలుకుంది. ఆ తర్వాత ఆమె ఎప్పుడూ నగరానికి వెళ్ళలేదు. ఇక సంతోష్ కూడా తన గ్రామంలో పని చేయడం ప్రారంభించాడు. మిత్రులారా, దెయ్యం భూమి నుండి బయటకు వచ్చింది కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.